అందరికీ నమస్కారం. Roja's Telugu diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రావూరి భరద్వాజ గారు రచించిన పాకుడు రాళ్ళు అనే నవలలోని 7వ భాగంలోకి వచ్చేశామండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? చెవులారా వినటానికి సిద్ధం కండి. మంగమ్మకు ఆశ్చర్యము అంతకన్నా విచారము కలిగాయి. పైకి ఎంతో ప్రశాంతంగా కనిపించే తాయారు లోలోపల కారుచిచ్చులున్నట్లు అనిపించిందామెకు. నేను నొప్పించానేమోనమ్మా, పాడు సంగతులు పోనివ్వు, ఇంకేమన్నా మాట్లాడు అన్నట్లు అడగడం మరిచాను. మీ ఆయన ఏం చేస్తుంటాడు అంది మంగమ్మ. ఈ ప్రశ్నతో తాయారు దుఃఖం కట్టలు తెంచుకుంది. పవిట చెంగును ఉండలాగా చుట్టి నోట పెట్టుకుని కుళ్ళి కుళ్ళి ఏడ్చింది. అవాంఛనీయమైన సంఘటనేదో జరిగి ఉంటుందనేది ఖాయమనుకుంది మంగమ్మ. అదేమిటో తెలుసుకోవాలని ఆవిడ ఆకాంక్ష. కాని అడిగితేనే బావురుమంటున్న తాయారు నుండి అదేమిటో తెలుసుకోవటం ఎలా? మీదీ ప్రాంతం కాదా తాయారు? తలతోనే కాదన్నది తాయారు. గుంటూరు జిల్లానా? కాదండి, రాజమంద్రం అంది తాయారు. దానవాయిపేటలో ఉండేవాళ్లమండి. మా అయ్యా అమ్మ ఇప్పటికీ ఆడనే ఉంటున్నారండి. మరింకే, ఇక్కడ ఆ పని ఈ పని చేసుకుంటూ 5కు 10కి అవస్థపడకపోతే హాయిగా మీ అమ్మా నాన్న దగ్గరికి పోరాదు? తాయారు కాసేపు మెదలకుండా ఊరుకుంది. వాళ్ల మీదగాని అలిగొచ్చావా? అడిగింది మంగమ్మ. పోనీ ఆయనుంటే అతనేమంటాట్టా? అందరూ ఉన్నారమ్మగారు, పుణ్యం చేసుకుని పుట్టినోళ్ళు, ఆళ్ళకేం సలక్షణంగా ఉన్నారు. ఏ పాపం చేసుకున్నానో తెలియదమ్మగారు. ఈ మురికి కూపంలోకొచ్చి పడ్డాను. ఇంటి దగ్గర ఎవరికీ తెలియకుండా రైలెక్కి వచ్చేశానండి అంది తాయారు. తరువాత అన్ని సంగతులు వరుసగా చెప్పుకొచ్చింది. తాయారు మొగుడు కిళ్ళీ కొట్టు పెట్టుకున్నాడు. రోజుకు 70-50 రూపాయల దాకా అమ్మకాలు ఉంటూ ఉండేవి. మొగుడేదన్నా పనిమీదకెళ్ళినప్పుడు తాయారే కొట్లో కూర్చుంటుండేది. ఆవిడ మొగుడు తాయారుకు వ్యాపారంలోని లఘువు బిగువులన్నీ చెప్పాడు. ఆవిడ కొట్లో కూర్చోటంతో అమ్మకాలు బాగా పెరగసాగాయి. తాయారు జగన్మోహిని కాకపోవచ్చు, కురూపి కూడా కాదు. ఏ మగవాణ్ణైనా ఇట్టే కట్టేసుకోగల అందమైన కళ్లను భగవంతుడు ఆమెకు ఇచ్చాడు. పైగా ఇంత ఎర్రతోలు కూడా ప్రసాదించాడు. ఆవిడ చూపుల కోసమో జనం విరగబడిపోయేవారు. తాయారికి ఇవన్నీ మొదట్లో తెలీదు. వీళ్ల కిల్లి కొట్టు ఓ సినిమా హాలుకు ఎదురుగ్గా ఉంది. ఇంకో పక్క పెద్ద హోటలుంది. పగలల్లా హోటల్లో అమ్మకాలుండేవి, రాత్రిళ్ళు సినిమా అమ్మకాలుండేవి. భార్యాభర్తలిద్దరూ వంతుల ప్రకారం కూర్చుని వ్యాపారం చేసుకుంటూ ఉండేవాళ్లు.
ఒకసారి ఏదో కొత్త సినిమా ఆ హాల్లోకొచ్చింది. 6 వారాలైనా జనం విరగబడి చూస్తూనే ఉన్నారు. ఆ సినిమా వెంట ఒక రిప్రజెంటేటివ్ వచ్చాడు. అతడు సన్నగా, పొడుగ్గా, తెల్లగా ఉన్నాడు. మంచి మాటకారు అతను. అస్తమానం కొట్టు దగ్గరే ఉండేవాడు. 2-3 సార్లు తాయారుకు ఉత్తినే సినిమా కూడా చూపించాడు. అదే నా కొంప తీసిందమ్మగారు. ఆ మాయ సచ్చినోడు మాటల్లో పడ్డాను. అరచేతుల్లో వైకుంఠం చూపించేశాడండి. నన్ను స్టార్ని చేస్తానన్నాడు. సొంతంగా సినిమా తీస్తానన్నాడు. దొంగ సచ్చిందాన్ని అన్నీ నమ్మాను. ఇంట్లో ఉన్న నగానట్రా బోర్లించేసుకుని వాడితో పట్నం వచ్చాను. వారం రోజులకల్లా మా అయ్యా అమ్మ వచ్చారు. 4 రోజుల పాటు నన్ను బతిమాలారు. నేను రానంటే రానన్నాను. మా అమ్మ మరీ మరీ ఏడ్చిందండి. వెళ్ళబుద్ధి కాలేదు. వాళ్ళెళ్ళిపోయారు. 4-5 మాసాలు ఇదిగో అదిగో అంటూ నన్ను బులిపించాడు వాడు. ఉన్న సొమ్మంతా ఖర్చయిపోయింది. తిండి కూడా కటకట పడ్డాను. వాడు చెప్పకుండా వెళ్ళిపోయాడు అంది తాయారు. మంగమ్మ గుండె గుభిల్లుమంది. పోనీ నువ్వెక్కడన్నా ప్రయత్నం చెయ్యకపోయావా అంది మంగమ్మ. తిరిగానమ్మా, కడుపు నాయ కట్టుకుని అన్ని కంపెనీల చుట్టూ తిరిగాను. ఇదిగో అదిగో అనడమే కాని ఏమీ లాభం లేకపోయింది. ఆఖరికి ఎక్స్ట్రా వేషాలకు కూడా సిద్ధపడ్డాను. అది అంతంత మాత్రంగానే ఉంది. రోజల్లా స్టూడియో లోపల పడిగాపులు కాస్తే 5-6 రూపాయలన్నా దొరకవమ్మా. అవన్నీ వెంటనే చేతుల్లో పడవు. ఆ ముష్టి 5-6 రూపాయల కోసం కాంట్రాక్టర్ చుట్టూ తిరగాలి. వాడు రేపురా మాపురా అంటూ మాసాల కొద్దీ తిప్పుతాడు. 1కి 10 సార్లు అడిగితే ట్రబుల్సమ్ ఆర్టిస్ట్ అని టామ్టామ్ కొట్టి ఇంకోసారి పిలవడు. అడక్కపోతే అసలే వసూలు కాదు. ఎప్పటికో ఒకప్పటికి వస్తుంది కదా అని సరిపెట్టుకోటానికి లేదు. సంవత్సరానికి 5-6 చిన్న వేషాలు దొరికితే అక్కడికి అదృష్టమే అనుకోవాలి. ఆ డబ్బులోనూ రూపాయికి పావలా కమిషన్ పోను, మిగతావి చేతికొస్తాయి. ఈ వేషాలకైనా ఒళ్ళు అప్పగించాల్సిందేనమ్మా. నాకు రోత పుట్టింది. ఫీల్డును ఒగ్గేసినా పనిచేసుకు బతుకుతున్నాను. నా ప్రాణానికి హాయిగా ఉంది అంది తాయారు. మంగమ్మకు చలిజ్వరం కమ్ముకొచ్చినట్లయింది. చెవుల్లో సన్నని రొద ప్రారంభమైంది. తల చిటపటలాటిపోయింది. ఏదో మైకం కమ్మిన దానిలాగా కుర్చీలో అలానే కళ్ళు మూసుకుని ఉండిపోయింది. ఏందమ్మా అంది తాయారు. మంగమ్మకు ఆ మాటలు వినిపించాయో లేదో కాని ఆవిడ మాత్రం ఏమీ పలకలేదు. మూసుకున్న కనురెప్పలు తడితడిగా ఉండటం తాయారు చూసింది. ఎంత మంచితల్లో అనుకుంది తాయారు పవిటితో మంగమ్మకు మెల్లిగా విసురుతూ. చాలాసేపటికి గాని మంగమ్మ తిరిగి మామూలు స్థితికి రాలేకపోయింది. ఆవిడ మనసిప్పుడు కందిరీగల తుట్టెలా ఉంది. రకరకాల భయాలు మోసులెత్తి తక్కిన భవిష్యత్తు కూడా తాయారు చెప్పినట్టుగానే తయారు కాబోతున్నట్లు మంగమ్మకు అనిపించింది. హఠాత్తుగా ఆవిడకు చలపతి తనను మోసం చేశాడన్న ఊహ తట్టి గిజగిజలాడిపోయింది. తను తిండికి గుడ్డకు ముఖం వాచి బస్సుకు కూడా డబ్బుల్లేక కాలినడకన సినిమా కంపెనీల చుట్టూ తిరుగుతున్నట్లు, వాళ్ళు అదిగో ఇదిగో అంటూ తిప్పినట్లు, చివరికి ఏ గతి లేక తిరిగి గుంటూరు చేరుకున్నట్టు ఓ చిన్న చలనచిత్రం మనోవీధిలో మెరిసి మాయమైంది. జరగదు జరగదు, అలా ఎన్నటికీ జరగదు అంది మంగమ్మ. ఏందమ్మాయి గారు, మీలో మీరే ఏదో అనుకుంటున్నారు అంది తాయారు. తన లోపల అనుకున్నవన్నీ పైకే అనేస్తున్నట్లు మంగమ్మకింకా తెలీదు. తరువాత అని అడిగింది మంగమ్మ. ఏం తర్వాతనో తాయారుకు అర్థం కాలేదు. అది కొంతసేపు మంగమ్మ కేసి అదే పనిగా చూసి తలదించుకుంది. ఇలా ఎంతకాలం గడుపుతావు తాయారు అంది మంగమ్మ. ఏం చేయనమ్మా, ఎరక్కెరక్క ఈ గోతులోకొచ్చి పడ్డాను. తిరిగి బయటికెళ్ళటం తెలవదు. ఓపికున్నంతకాలం రెక్కల మీద బతుకుతా. సచ్చాననుకోండి, ఏ ధర్మప్రభువో అవతల కీడ్చేస్తాడు కాని శవాన్ని ఉంచుకోడు కదా అంది తాయారు. తాయారు నడిగి ఇంకా చాలా సంగతులు తెలుసుకోవాలనుకుంది మంగమ్మ. కాని అడగబోయేసరికి ఒక్కటీ జ్ఞప్తికి రాలేదు. మంగమ్మ ఓసారి లోపలికెళ్ళి తిరిగి వచ్చి తాయారు చేతిలో 25 రూపాయలు పెడుతూ, నీకు అవసరమైనప్పుడు నన్ను అడుగుతుండు, నేనిలా ఇచ్చానని చలపతితో అనబోకు అంది. తాయారు కళ్ళు మిలమిలలాడాయి. అది మరోసారి దండం పెట్టి వెళ్ళిపోయింది. మంగమ్మ వీధి తలుపు దగ్గరగా వేసుకుంది. పక్క ఇంట్లోంచి పెద్దగా నవ్వులు కేకలు వినిపిస్తున్నాయి. మునిగాళ్ల మీద నిలబడి ఓసారి పిట్టగోడ మీదుగా ఆ ఇంటివైపు చూసింది. ఐదారుగురు మగవాళ్లు ఆడవాళ్లు కలిసి పేకాడుతున్నారు. గదిలో ఓ మూలగా నల్లని సీసాలు గ్లాసులు కనిపించాయి. ఓ ప్రబుద్ధుడు కిటికీలోంచి మంగమ్మను చూసి గట్టిగా ఈలవేశాడు. మరెవరో కొత్త పెట్టరా అనడం కూడా మంగమ్మకు వినిపించింది. ఆవిడ చకచకా లోపలికొచ్చి మంచం మీద పడుకుంది. డాబా కమ్మలకు బూజు వేళ్లాడుతోంది. కాసేపు చూసింది. ఓ పిచిక కిచకిచలాడుతూ గదంతా తిరిగి కిటికీలోంచి వెళ్ళిపోయింది. రాత్రి పక్కమీద నలిగిపోయిన చిత్రభూమి పత్రిక తీసింది. దాన్నిండా రకరకాల బొమ్మలున్నాయి. వాటి కింద ఏవేవో రాశారు. ఆ బొమ్మలుగాని రాతలు కాని ఆవిడ మనసుకు ఎక్కలేదు. చెరుపుదామన్నా చెరక్కుండా తాయారు చెప్పిన సంఘటనలు కళ్లముందు కదులుతున్నాయి. ఓసారి గట్టిగా కళ్ళు నులుముకుని ఉత్తినే ఆవలించి ఒళ్ళు విరుచుకుంది. శరీరాన్ని ఏదో బరువు అణిచివేస్తున్నట్లనిపించింది. కళ్ళు మూసుకుంది. అలానే సాయంత్రం దాకా నిద్రపోయింది.
6 గంటలకు చలపతి వచ్చాడు. వస్తూ వస్తూ మరెవర్నో వెంట పెట్టుకొచ్చాడు. ఆ రెండో గొంతు కాస్తంత బొంగురుగా ఉంది. ముసలి వేషాలకైతే బాగా పనికొస్తాడు అనుకుంది మంగమ్మ. మీరిలా దయచేయండి, నేనిప్పుడే ఆవిడ్ని తీసుకొస్తాను. అది చలపతి గొంతు. మంగమ్మ గొంతు సరిచేసుకుంది. చలపతి లోపలికొచ్చి మంగమ్మను ఓసారి చూశాడు. ఆవిడింకా నిద్రమత్తులో జోగుతూ ఉంది. నేననుకుంటూనే ఉన్నాను, మరీ నీకింత నిద్రదయ్యం పట్టిందేమిటి మంగమ్మ? రాత్రింబవళ్ళు ఏకా ఠాకీ నన్నువ్వెలా నిద్రపోగలుగుతున్నావు? తెలీదు, త్వరగా తయారవు. అవతల ఆయనగారు కూర్చుని ఉన్నారు. మా గొప్ప చెయ్యిలే, మాట అన్నాడంటే జరిగి తీరవలసిందే, దానికిక తిరుగులేదు. కాని అంటూ చలపతి తిరిగి వాసాలోకి వెళ్ళిపోయాడు. ఓసారి గట్టిగా నిట్టూర్చింది మంగమ్మ. పావుగంటకల్లా జగన్మోహినిగా తయారైంది. ఈలోగా 2-3 మార్లు లోపలికొచ్చాడు చలపతి. ఓసారి ఆవిడ జాకెట్ తొడుక్కుంటోంది. నేను సాయం చేయనా అన్నాడు చలపతి దగ్గరగా వస్తూ. ఇప్పుడొద్దులెండి అంది మంగమ్మ పైకి నవ్వేస్తూ. మరెప్పుడుటా అన్నాడు చలపతి. నేను చెబుతానుగా, మీరెళ్ళి కూర్చోండి. ఈలోగా చీర కూడా మార్చుకుని వస్తాను. వెళ్ళండి మరి. మీరున్న కొద్దీ ఆలస్యమే, అలా గంట్లు పడేలా చూస్తారే. వారు వెళ్ళిపోయాక మనిద్దరమేగా ఉంటాం అప్పుడు. చలపతి ఓసారి ఆవిడ ముఖాన్ని వాసన చూసి, త్వరగా రావాలి మరి, పంతులుగారు ఎదురుచూస్తున్నారు అన్నాడు బిగ్గరగా. పర్వాలేదులెండి, అమ్మాయిగారిని తొందర పెట్టకండి అన్నారా పంతులుగారు బయటనుంచే. మరో 5 నిమిషాలకల్లా మంగమ్మ తలుపు పక్కన నించుంది. చలపతి ఓసారి తలుపుకేసి చూసి, ఇలా రా మరి, అక్కడ్నుంచుంటావేం, పర్వాలేదులే రా, మన గురువుగారే అన్నాడు. ఈ అభినయం చెయ్యలేక చచ్చిపోతున్నాను బాబూ అనుకుంది మంగమ్మ. తరువాత తలొంచుకుని సిగ్గుపడుతూ వెళ్ళి ముళ్లమీద కూర్చున్నట్లుగా ఒళ్లంతా ముడుచుకుని కుర్చీమీద కూర్చుంది. నమస్కారమండి అంది మంగమ్మ చాలా సున్నితంగా. ఇష్టార్థసిద్ధిరస్తు అని దీవించారు పంతులుగారు. పరబ్రహ్మశాస్త్రిగారని మనం రోజూ చెప్పుకుంటున్నాం చూడు మంగమ్మ, వీరే ఆయనగారు. తీసుకురా తీసుకురా అని రోజూ నా ప్రాణాలు తోడేస్తుంటివి. ఇవ్వాళగాని గురువుగారికి వీలు చిక్కింది కాదు. వీరి వాక్కు దేవవాక్కనుకో, అన్ని విషయాల్లోనూ ఆరితేరిన ఉద్దండులు అని పరిచయం చేశాడు చలపతి. ఇవన్నీ ఎంత అబద్ధమో మంగమ్మకొక్కదానికే తెలుసు. చాలా సంతోషమండి, మిమ్మల్ని గురించి నేను గుంటూరులో ఉన్నప్పుడే విన్నాను. చలపతిగారు నాకు రాసే ఉత్తరాల్లో మిమ్మల్ని గురించి తప్పకుండా రాసేవారు. ఈనాటికి మీ దర్శనం చేసుకోగలిగాను, చాలా సంతోషం అని మంగమ్మ కూడా మరో 2 ముక్కలు జమచేసింది. ఆవిడ సమయస్ఫూర్తికి చలపతి ముగ్ధుడయ్యాడు. సరే, అసలు సంగతికొద్దాం పంతులుగారు. ఈ అమ్మాయి పేరు మంగమ్మ, అలివేలు మంగ తాయారు. పేరు కలిసొచ్చేలాగా మంగమ్మ అని పెట్టారు. ప్రస్తుతం సినిమా ఫీల్డ్లోకొచ్చింది. నా శిష్యురాలనుకోండి. మీరోసారి ఈవిడను చూసి ఫ్యూచర్ ఎలా ఉండేది చెప్పాలి అన్నాడు చలపతి.
అయ్యయ్యో, ఎంత మాట అన్నారు! మీరు ఆజ్ఞాపించడం నేను కాదండమునా? అమ్మాయిగారి ముఖం చూస్తూనే నేను సమస్త విషయాలను స్థూలంగా గ్రహించాననుకోండి. ఓహోహో, బ్రహ్మాండమైన భవిష్యత్తు, జగజ్జగీయమానమైనటువంటి కీర్తి ప్రతిష్టలు అమ్మాయిగారికి లభిస్తాయి. దానికి ఢోకా లేదు. అయ్యా పోతే చూడమ్మా, మీ చేతులిలా ఒక్కసారి చూపండి అన్నాడు పరబ్రహ్మశాస్త్రిగారు. శాస్త్రిగారి వాగ్ధోరణి చూసి మంగమ్మ విస్తుపోయింది. అప్రయత్నంగా రెండు చేతులు ముందుకు చాపింది. శాస్త్రిగారోసారి కళ్ళజోడు సవరించుకుని మంగమ్మ చేతుల్ని పెన్సిల్తో తాకుతూ మధ్య మధ్య ఆలోచిస్తూ, ఆలోచనకు ఆలోచనకు మధ్య తల పంకిస్తూ కళ్ళెగరేయటం సాగించాడు. ఈ ముఖాభినయానికి అర్థం తెలిసిన వాడిలాగా చలపతి కూడా తలూపుతున్నాడు. మంగమ్మకు మాత్రం ఏమీ బోధపడలేదు. పరబ్రహ్మశాస్త్రిగారు విభూతి పండును మంగమ్మ చేతులకు రాశారు. వేళ్లను పక్కలకు ముందుకు వెనక్కు ఉంచమన్నారు. మణికట్టు దగ్గర గీతలను, మునివేళ్ల మీదున్న చక్రాలను పరిశీలించారు. ఆ తరువాత కాగితం మీద నలుచదరంగా గళ్ళు గీసి రవి, శుక్ర, గురు, శని అంటూ రాశారు. పావుగంట తరువాత శాస్త్రిగారి ముఖం విప్పారింది. చూడండి అమ్మాయిగారు, తమ దగ్గర జాతకం లేదు కదండమ్మా. పోన్లేండి గాని మీకొచ్చిన ఢోకా లేదు. ప్రస్తుతం కొద్ది కాలం పాటు అంటేనండి అని ప్రశ్నించాడు చలపతి. అనగా 3-4 మాసాల పాటు గ్రహవీక్షణం అంతగా బాగాలేదు. అక్కడ్నుంచి శని తొలగిపోతాడు. ఈ అమ్మాయి గారి పేరు మకారంతోనో ప్రారంభం కావలసి ఉంది. అదిన్నీ కాకుండా వీరి పేరు 3 అంటే 3 అక్షరాలను మించకూడదు. తద్విధంగా మీరు గనక మార్పులు చేసుకున్న పక్షాన గ్రహబలం అమోఘంగా ఉంటుంది. తమరు కూడా సావధానంగా ఆలోచించుకోవచ్చు అన్నారు శాస్త్రిగారు. 3 అక్షరాలను మీరనటంలోనే బ్యూటీ ఉంది శాస్త్రిగారు. ఇవాళ్ల ఫైల్లో ఉన్న స్టార్స్ పేర్లన్నీ 3 అక్షరాల్లోనే ఉన్నాయి. మరి 3 లోకాలు స్వర్గం, మర్త్యం, పాతాళం, ముగ్గురు దేవుళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, 3 కాలాలు తెలుగులో ఏమంటారో గాని ఇంగ్లీష్లో ఫాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ అంటారు. మన దేవతలు కూడా 3 కోట్ల మందే కదండి. అంచేత 3 అన్నదానికి చాలా ప్రాముఖ్యత ఉందంటారు కదా, అంతేనా అన్నాడు చలపతి కళ్ళు చికిలిస్తూ. తన ప్రతిభను మంగమ్మ గ్రహించాలని పదే పదే ఆవిడ వైపు చూడసాగాడు. చలపతిని నిరుత్సాహపరచటం బొత్తిగా ఇష్టం లేని మంగమ్మ తన ఆశ్చర్యాన్ని బహుసమర్థంగా నటించింది. పరబ్రహ్మశాస్త్రిగారు కూడా ఆశ్చర్యపడినట్లు కనిపించారు. చిత్తం చిత్తం, మీరు బాగా సెలవిచ్చారు. తమకింత చొరవ ఉన్నదని నాకు తెలియదు సుమండి. చలపతిగారంటే నేను సినిమా వ్యవహారాల్లో ఉద్దండులనుకున్నాను, కాని సాహిత్య రంగంలోనూ ప్రవేశముందనుకోలేదు. అయ్యబాబో, మీతో చాలా జాగ్రత్తగా ఉండాలండోయ్. మీరు పైకి కనిపిస్తున్న దానికి 4 రెట్లకు పైగా లోపలున్నారే.
నేను ముఖప్రీతి కోసం అనేవాణ్ణి కాదన్న విషయం తమకు తెలుసు అయ్యా, అది సంగతి అన్నారు పరబ్రహ్మశాస్త్రిగారు. చలపతి పూర్తిగా చిత్తైపోయాడు. ఏదో తమ దయలేండి అన్నాడు చలపతి కాళ్ళు ఊపుకుంటూ. మరి ఆ పని కూడా మీ చేతుల మీదుగానే పూర్తి కానివ్వండి. మకారంతో ప్రారంభమయ్యే 3 అక్షరాల పేరు కూడా మనమిప్పుడు అనుకుందాం. దానికోసం ఇంకో సిట్టింగ్ దేనికండి అనవసరంగాను అన్నాడు. ఓ దానికే అలాగే అన్నారు పరబ్రహ్మశాస్త్రిగారు. కాసేపు ఆలోచించి మాలతి, మాధవి, మంజుల, మోహిని, మోహన, మీనాక్షి, మంజూష, మేనక, మేదిని, మేకల, మాణిక్యం, మల్లిక ఇలాంటివి చాలా ఉన్నాయనుకోండి, మరింకా ఆలోచిద్దాం అన్నారాయన. ఈ పేర్లేవి మంగమ్మకు నచ్చలేదని గ్రహించి, పేరు మార్చుకోవటం అవసరమంటారా శాస్త్రిగారు అంది మంగమ్మ. ఆ మాటలు వింటూనే చలపతి లబలబలాడిపోయాడు. ఇంకా నయం, మంచిదానివే. శాస్త్రిగారు తోచక చెప్పారంటావా ఏమిటి? వారన్న వాక్కు వేదవాక్కు, తప్పకుండా మార్చుకోవాలి, లేకపోతే మనకు ఫ్యూచరే లేదు సరా అని కోప్పడ్డాడు చలపతి. బాగా సెలవిచ్చారు. పేరు మార్చుకోవటం మంచిదేనండి అమ్మాయిగారు. నన్ను గురించి నేను చెప్పుకోకూడదనుకోండి, అయినా అవసరం వచ్చింది కనుక తమకు మనవి చేసుకుంటున్నాను. ఇందాక మన అబ్బాయి గారు అన్నట్లుగా 3 అక్షరాల పేర్లున్న వారే ఈ రోజున బాగా ఫైల్లోకొచ్చారు. ఈ సంగతి తమరు చూస్తూనే ఉన్నారు. ఆ పేర్లన్నీ నేను పెట్టినవేననుకోండి. తమకు చెప్పిన విధంగానే వారికిన్ని చెప్పాను. 10 సినిమాలు చప్పు చప్పున దొరకడమున్ను అంత ఆర్జించుకోవడమున్ను జరిగింది శాస్త్రిగారు అన్నారు. మంగమ్మ ఆలోచించింది. ఇప్పుడు శాస్త్రిగారు చెప్పిన పేర్లు మంచివి కావని కాదుగాని ఇంతకన్నా మంచి పేర్లు తడితే బావుంటుందని మంగమ్మ ఉద్దేశ్యం. లోగడ తన వేసిన నాటకాలన్నీ ఓ జ్ఞాపకం తెచ్చుకుంది. ఓ నాటకంలో మంజరీ పాత్ర కూడా తను ధరించింది. విజయనగరంలో ఆ నాటకం ఆడిన రోజు తనకో వెండి షీల్డు ఇచ్చారు కూడాను. అప్పుడే రామచంద్రం గారు నవ్వుతూ, చచ్చి చెడి నాటకం తయారు చేసింది నేను, బహుమతులు అందుకోవడం నువ్వునా అని అన్నారు. ఆ పేరు ఆలోచిస్తే బాగానే ఉంది కదూ. ఏమైతే అదే అవుతుందని మంగమ్మ ఆ పేరు కాస్త బయటపెట్టింది. శాస్త్రిగారు ఉబ్బి తబ్బిబ్బైపోయారు. ఓహోహో, వజ్రపలుకులాంటి పేరండి అమ్మాయిగారు, బహుభేషుగ్గానూ కమనీయంగానూ ఉంది. ఇందులో మకారం తర్వాత పూర్ణానుస్వరం రావటమే కాకుండా జకారం రకారాలు కూడా ఉన్నాయి. మా అక్షరం మంగళప్రదం. పూర్ణానుస్వారం ఉన్నదంటే అది సూర్యభగవానుడు అనుకోండి. అంటే అమ్మాయిగారి భవిష్యత్తు మంగళప్రదంగా సూర్యభగవానుడున్నంతకాలం ఉంటుందన్నమాట. జరి అన్న అక్షరాలున్నాయి చూశారు, అవి మీరు అందుకోబోతున్న వేగాన్ని సూచిస్తున్నాయి. మనం మామూలుగా అంటుంటాం చూడండి, ఏది జరజరా పాకడం, జరజరా పోవటం అని వేగంలో ధ్వన్యనుకరణాన్ని ఆ రెండు అక్షరాలు తెలియజేస్తున్నాయన్నమాట. కాబట్టి అమ్మాయి గారు అన్నట్లుగా మంజరి అన్న పేరు అన్ని విధాలా మహత్తరంగా ఉంది అన్నారు పరబ్రహ్మశాస్త్రి గారు. అయితే గురువుగారు, మీరు జరలో వేగం ఉందన్నారు సరే, కాని ఇక్కడ జరి అని వస్తున్నది కదా, ఎలా అంటారు అన్నాడు చలపతి. అబ్బాయి గారు ఎంత సున్నితంగా ఆలోచిస్తున్నారో మీరు గమనించారా అమ్మాయి గారు అన్నాడు పరబ్రహ్మశాస్త్రి. మర్రి మర్రాకు, కర్రీ కర్రావు అయినట్లుగానే జరజర కూడా ముందు మాటతో చేరినప్పుడు జరిజరి అవుతుందని పెద్దలు చెప్పుకొచ్చారు. మర్రిలోని రి కారం ఆకు దగ్గరకొచ్చేసరికి రకారంలాగా మారిపోతుందని చూడండి. అదేవిధంగా మంజరి అన్న పదంలోనూ జరిగింది. ఇహ మీరీ పేరును మారుస్తానంటే నేను మాత్రం ఒప్పుకోను, ఇదే ఖాయం చేయమంటాను. మనోజయంతు మాండవ్యః కానివ్వండి అన్నారు పరబ్రహ్మశాస్త్రి. అయితే ఇదే ఖాయం అన్నాడు చలపతి. తథాస్తు, ఇష్టార్థ సిద్ధిరస్తు, శీఘ్రమే చలనచిత్రరంగ ప్రవేశప్రాప్తిరస్తు, కీర్తి ప్రతిష్ఠ ఆర్థికాది శుభప్రాప్తిరస్తు అని దీవించారు శాస్త్రిగారు. మంగమ్మ మనసిప్పుడు తేలికగా ఉంది. రెక్కలు తొడుక్కుని విశాల వినీల విహాయసాన వీధుల్లో అలవోకగా తేలిపోతున్న అనుభూతికి లోనైంది. బావుంది, మరి నాకు సెలవిప్పిస్తే వెళ్ళొస్తాను అని దీవించారు శాస్త్రిగారు. చలపతి మంగమ్మ లోపలికొచ్చారు. ఓ గాజుపళ్ళెంలో ఆకులు, అరడజను అరటిపళ్ళు, అర్ధనూట పదహార్లు ఉంచి శాస్త్రిగారికిచ్చిరా అన్నాడు చలపతి. ఆవిడ వెంటనే అతను బయటకొచ్చాడు. శాస్త్రిగారు పళ్ళెంలోకి నోట్లకేసి ఓసారి చూసి, అబ్బాయిగారు నన్ను చిన్నచూపు చూశారు, 116లకు తక్కువ పుచ్చుకున్న చెయ్యి కాదు నాది అన్నాడు. ఈసారికిలా వెళ్ళనివ్వండి, మీ నోటివాక్యాన మంగ అదే మాటొస్తోంది, నాకు అలవాటు చొప్పున్న. మంజరికి రెండు చిన్న వేషాలు దొరకనివ్వండి, మీకు పట్టుబట్టలు పెట్టుకుంటాం అన్నాడు చలపతి. తమ దయ అంటూనే శాస్త్రిగారు వాటిని సంచిలో వేసుకున్నారు. ఇలా తక్కువ పుచ్చుకున్నట్లు పొరపాటునైనా ఎక్కడా అనకండి, నా రేటు పడిపోతుంది. తమకీ వ్యవహారాలు తెలియనివి కాదనుకోండి, మరి సెలవు, వస్తాను అని బయలుదేరారు శాస్త్రి. మంగమ్మ అక్కడే నిలబడి దండం పెట్టింది. చలపతి శాస్త్రిని పంపించటానికి ఆయన వెనుకనే బయలుదేరాడు. వారిద్దర్నీ చూస్తూ స్తంభానికి ఆనుకుని అలాగే నిలబడిపోయింది మంగమ్మ.
ప్రియ నేస్తాలు, ఇక్కడితో 7వ భాగం పూర్తయింది. ఈ నవల కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టి నన్ను ప్రోత్సహించండి. ఇట్లు మీ రోజారమణి.